శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా బయటకు వెళ్ళిన మహాలక్ష్మి జనార్దన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మీరు ఎంతసేపు వెయిట్ చేసినా కూడా ఈ నిశ్చితార్థం జరగదు. ముఖర్జీ గారిని కలిసి ప్రాజెక్టు ఫైల్ మీద సంతకాలు అయ్యే వరకు అన్నయ్య వదిన ఇంటికి రారు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. అప్పుడే సీత, రామ్ ఇద్దరు కూడా ముఖర్జీ గారిని తీసుకొని ఇంటికి వస్తారు. ముఖర్జీ గారిని చూడగానే గిరి, అర్చన షాక్ అవుతారు. రండి సార్, కూర్చోండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ జనార్దన్ గారు, మహాలక్ష్మి గారు ఎక్కడా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటే, వాళ్ళు మిమ్మల్ని కలవటం కోసమనే మీ ఆఫీస్కి వచ్చారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఇంత హడావిడి పెట్టుకొని వాళ్ళు నన్ను కలవటానికి ఆఫీస్కి రావటం ఏంటి అని చెప్పి ముఖర్జీ గారు రామ్ని అడుగుతూ ఉంటే, మీతో మీటింగ్ ముఖ్యమని వచ్చారు బాబాయ్ గారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, no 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 first engagement, ఆ తరువాతే మా మీటింగ్ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఆ మాటలకు అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే గిరి, అర్చన షాక్లో ఉండిపోతారు. ఇక ముఖర్జీ గారు జనార్దన్కి ఫోన్ చేస్తారు. నేను మహాలక్ష్మి మిమ్మల్ని కలవటం కోసం మీ ఆఫీస్కి వచ్చాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, నేను మీ ఇంటికే వచ్చాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తారు. ఇక మహాలక్ష్మి, జనార్దన్ షాక్ అయ్యి మా ఇంటికి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును మీ ఇంటికే వచ్చాను, మీరు కూడా బయలుదేరి తొందరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పి జనార్దన్కి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.